హలో, నమస్తే అందరికీ. Welcome back to Keerthi's Daily Kitchen. ఈరోజు మన కిచెన్లో పుదీనా పచ్చడి సింపుల్గా, టేస్టీగా, ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. పుదీనా పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, పది నుంచి పదిహేను వరకు ఒట్టిమిరపకాయలు, ఒకటి ఈ సైజులో వెల్లుల్లిపాయ తీసుకోవాలి. ఒకటి నుంచి రెండు కట్టల వరకు పుదీనా తీసుకోవాలి. నీట్గా కడుక్కొని పక్కకు పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని టూ స్పూన్స్ వరకు ధనియాలు వేసుకోవాలి. లైట్గా ఫ్రై చేసుకోవాలి. వన్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. టూ స్పూన్స్ నువ్వులు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూను ఆయిల్ పోసుకోవాలి. లైట్గా అంటే లైట్గా సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి పక్కకు పెట్టేసుకొని టూ స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడి అయిన తర్వాతకి ఒట్టిమిరపకాయలు వేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తింటే ఒట్టిమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాతకి తీసి పెట్టు పొట్టు తీసి పెట్టుకున్న ఎల్లిపాయలు వేసుకోవాలి. లైట్గా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు పుదీనా వేసుకుందాము. దగ్గరికి అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూను మెంతులు వేసుకోవాలి. ఈ పుదీనా చల్లారాలి. మిక్సీ చేసేసుకోవాలి. అన్నీ ఒకటేసారి వేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. పుదీనా చల్లగా అయిన తర్వాతకి మిక్సీ గిన్నెలోకి మొత్తం వేసేసుకొని నానబెట్టుకున్న చింతపండు కొంచెం వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుంటున్నా. మొత్తం మిక్సీ చేసుకోవాలి. ఈ పుదీనా పచ్చడికి ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఫోర్ నుంచి ఫైవ్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ వేడి అయిన తర్వాతకి వన్ స్పూన్ జీలకర్ర ఆవాలు, ఒట్టిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని వేగిన తర్వాతకి ఇప్పుడు ఎల్లిపాయలు వేగినాక మిక్సీ చేసుకున్న పుదీనా పచ్చడిని వేసేసుకోవాలి. ఈ పచ్చడిని రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అంతే, సింపుల్. ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాతకి బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. Thank you for watching.